ఆమె ఇల్లు చిన్నదే, కానీ సేవా ప్రపంచం మాత్రం పెద్దది. విధి వైకల్యంతో వేధించినా ధైర్యాన్ని కోల్పోకుండా తనలాంటి వారెందరికో బాసటగా నిలుస్తున్నారు. ఆన్లైన్లో చీరల అమ్మకంతో వచ్చిన ఆదాయంతో ఇప్పటికే నూట యాభై మందికి పైగా ట్రైసైకిళ్లు, వీల్చైర్లు పంపిణీ చేశారు. మంచానికే పరిమితమైన పదిహేను గంటలు కష్టపడి పనిచేస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు బొప్పన రాధమ్మ.
బొప్పన రాధమ్మ బాల్యంలోనే పోలియో బారిన పడ్డారు. విజయవాడకు చెందిన రాధమ్మ వైకల్యం వేధించినా చదువును మాత్రం ఆపలేదు. పట్టుదలతో ఆర్టీసీ ఆసుపత్రిలో పంతొమ్మిదేళ్లపాటు ఫార్మసిస్టుగా పనిచేశారు. మొదట ఏలూరు ఆర్టీసీ ఆసుపత్రిలో ఐదేళ్లు, తర్వాత హైదరాబాద్ తార్నాక ఆసుపత్రిలో పద్నాలుగేళ్లపాటు విధులు నిర్వర్తించారు. ఈ క్రమంలో ఆరోగ్యం సహకరించకపోవడంతో ఉద్యోగం మానేశారు. ఖాళీ సమయంలో ఏదో ఒకటి చేయాలనే మథనంతో ఆన్లైన్ చీరల వ్యాపారం చేయాలనే ఆలోచనను ఆచరణలో పెట్టారు. తన సమయాన్ని, శక్తినంతా వెచ్చించి వ్యాపారాన్ని వృద్ధిలోకి తెచ్చారు. ఓ ప్రత్యేక యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు.
ఏదో ఒకటి చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ మాత్రం నాకు చాలా విపరీతంగా ఉండేది. తర్వాత మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అమెరికా వెళ్ళినప్పుడు నా శారీస్ చూసి మీ కలెక్షన్ సెలక్షన్ బాగుందా అంటే ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయండి అన్నారు. అన్నా కూడా నేను చేయలేదు. కొంచెం ఏం చీరలు అమ్ముతావా అంటారేమో దాంతో నేను కొన్నాళ్ళు ఆగాను. మా పాప కూడా బాగా సపోర్ట్ చేసింది. ఏం కాదు, అందరూ చేస్తున్నారు, చేయగలిగితే చెయ్యి, లేకపోతే మానేయచ్చు, డబ్బులు కాదు కదా అనేసి చెప్పింది. అప్పుడు స్టార్ట్ చేశాను. ఒక టూ మంత్స్ వరకు నేను ఎవరికీ చెప్పలేదు. అంటే చేయలేకపోతే మానేద్దు కానీ స్టార్ట్ చెయ్యి అన్నారు. అలా చేశాను. మా చెల్లెళ్ళు కానీ మా పాప అందరూ చాలా సపోర్ట్ చేశారు. టూ మంత్స్ అయిన తర్వాత ఇంకా మొదలైంది చేయటం కూడా నేర్చుకున్నాను కొంచెం కొంచెం. ఇప్పుడు బాగా కూరుకుపోయి ఉన్నాను.
వైకల్యాన్ని ఎదిరించి తన సొంత వ్యాపారంతో వృద్ధి చేసుకున్న రాధమ్మ తన సంపాదనలో నుంచే పేదలకు సాయపడాలని నిర్ణయించుకుంది. ఓ రోజు మంచానికే పరిమితమైన భర్తకు అన్నీ తానే సేవలు చేస్తున్న కుమారి అనే మహిళ దీనగాథ చూసి చలించిపోయారు రాధమ్మ. ఆమె భర్తకు చక్రాల కుర్చీతో పాటు వ్యాపారం చేసేందుకు టిఫిన్ సెంటర్ బండి, కావలసిన సామగ్రి కొనిచ్చారు. ఆ సహాయంతో ఇచ్చిన సంతృప్తితో ఇప్పటికీ నూట యాభైకి పైగా దివ్యాంగులకు చక్రాల కుర్చీలు పంపిణీ చేశారు.
నేను ఈ పని చేయకపోతే నాకు మా నాన్నగారి దగ్గర, మా పాప దగ్గర, మా చెల్లెల దగ్గర తీసుకుని నేను సర్వీస్ చేయకూడదు కదా వేరే వాళ్ళకి. అందుకని నేను ఎప్పటి నుంచో కోరిక, డ్రీమ్ అనమాట నాకు. జాబ్ చేసేటప్పుడు కూడా కొంచెం చేసేదాన్ని. ఇప్పుడు ఇది నేను సంపాదిస్తున్నాను కాబట్టి భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. అంటే అవకాశం ఇవ్వటం కూడా కాదు, నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్గా చేసుకుని ఆయన చేస్తున్నాడు. కాకపోతే నాకు పేరు వచ్చింది, నేను చేస్తున్నాను అంటున్నారు అందరూ.
తాను చేస్తున్న సేవా కార్యక్రమాలను ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఉంచుతారు రాధమ్మ. తద్వారా మరికొందరు స్ఫూర్తి పొందడమే కాకుండా సాయం అవసరమైన వారు తనను సంప్రదిస్తారని ఆమె చెబుతున్నారు. మంచానికే పరిమితమైన రోజుకు పదిహేను గంటలు కష్టపడుతున్నారు. ప్రతి పనిని క్రమశిక్షణతో చేసుకుంటూ విశాలమైన సేవా ప్రపంచాన్ని సృష్టించి ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.